స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బలహీనులను ఎవరు గెలిపిస్తారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనము. యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. స్నేహితులారా, ఒక బలమైన సమస్యను గెలవాలంటే ఆ సమస్య కంటే బలమైన వారు మనతో ఉండాలి. బలమైన శత్రువులను గెలవాలంటే ఆ శత్రువుల కంటే బలమైన వారు మనతో ఉండాలి. అప్పుడే ఆ బలమైన శత్రువులను మనము గెలిచే వారంగా ఉంటాం. ఈ దినాన నీ జీవితంలో నీ శత్రువులు చాలా బలమైన వారుగా ఉన్నారేమో. నీ సమస్యలు, అనారోగ్యములు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టములు చాలా బలమైనవిగా పెద్దవిగా ఉండి నిన్ను వేదనకు, భయానికి గురి చేస్తూ ఉన్నవేమో. అయితే బలమైన సహాయాన్ని అందించే బలవంతుడైన దేవుడు మనతో ఉన్నాడు. ఆయన సహాయము చేసి ఈ బలమైన సమస్యలను, శత్రువులను గెలవడానికి మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. చదవబడిన లేఖన భాగమును గమనించినప్పుడు యూదా రాజమునకు ఆసా అనే రాజు ఉన్నాడు. అతని దగ్గర 2,80,000 మంది సైన్యం ఉందండి. అయితే వీరికి శత్రువులుగా ఉండి వీరిపైన దండెత్తుతున్నటువంటి కూషీయుడైన రాజు జెరాహు, అతని ఎదుట 10 లక్షల మంది సైన్యం ఉందండి. యూదులు యూదా రాజు దగ్గర 2,80,000 మంది సైన్యం ఉంది. కూషీయుల దగ్గర 10 లక్షల మంది సైన్యం ఉంది. మానవ ఆలోచన, మానవ జ్ఞానము, మానవ తలంపులను బట్టి ఆలోచిస్తే యుద్ధంలో ఎవరు గెలుస్తారండి? ఎవరు ఎక్కువ మంది సైన్యాన్ని కలిగి ఉంటారో వారే యుద్ధంలో గెలుస్తారు. కానీ ఇక్కడ ఆసా మరి యూదుల యొక్క విశ్వాసాన్ని గమనిస్తే వారు ఏ రీతిగా యోచిస్తూ ఉన్నారు అని అంటే, మేము బలహీనులమై ఉండొచ్చు, మా శక్తి చాలనిదిగా ఉండొచ్చు, మా సైన్యము బలహీనమైనదిగా ఉండవచ్చు, అయితే మా పక్షాన ఉన్నటువంటి దేవుడు బలమైనటువంటి వాడు. ఆయన బలమైన శత్రువుల మీద మాకు విజయాన్ని అనుగ్రహిస్తాడు అని ప్రార్థనా పూర్వకంగా యుద్ధమునకు సిద్ధపడి ఆ బలమైన సైన్యంతో తలపడుతూ ఉన్నారు. బలవంతుడైన దేవుడు బలహీనమైన ఈ సైన్యాన్ని, యూదా సైన్యాన్ని తన హస్తములలోనికి తీసుకొని బలమైన సైన్యమైనటువంటి 10 లక్షల సైన్యమైనటువంటి కూషీయులను గెలవడానికి ఆయన శక్తిని ఇచ్చినాడు. దేవుని కృప వలన వారు ఆ యుద్ధంలో గెలిచినటువంటి వారుగా ఉన్నారు. స్నేహితుడా, ఈ దినాన నీ జీవితంలో కూడా నీ బలమైన శత్రువులపైన, సమస్యలపైన, ఇరుకులు ఇబ్బందులపైన నీకు విజయాన్ని అనుగ్రహించడానికి బలమైనటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అందుకే ఈ లేఖనంలో బలము లేని వారికి సహాయము దేవుడు అనుగ్రహిస్తాడని, బలము లేని వారికి విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని మనకు తెలియజేయబడతా ఉంది. స్నేహితులారా, బలహీనుడు బలవంతుడు అనేటటువంటి వాడు బలహీనుణ్ణి ఓడిస్తూ ఉండవచ్చు ప్రతిసారి. అయితే ఆ బలహీనుని పక్షాన బలవంతుడైన దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఆ బలహీనుడే బలవంతుణ్ణి ఓడించేటటువంటి వాడుగా ఉంటాడు. బలహీనుణ్ణి గెలిపించే శక్తి సామర్థ్యములు దేవుడు కలిగినటువంటి వాడని, నీ బలహీనతలో నీవు ఆయన యొద్దకు వచ్చి ఆయనను ఆశ్రయించే వాడవుగా ఉండాలని, అప్పుడు బలవంతుడైన దేవుడు నిన్ను గెలిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రాజా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. బలవంతుని చేతిలో ఎల్లకాలము బలహీనుడు ఓడిపోతూ ఉన్న దినాలలో మేమున్నామయ్యా. ఈ దినాన ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియ బిడల జీవితంలో వారి శత్రువులు, ఆపదలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యములు బలమైనవిగా ఉండి వారిని కలవర పెడుతూ ఉన్నవేమో, భయపెడుతూ ఉన్నవేమో. మేము బలహీనులమే, కానీ మా దేవుడు బలవంతుడు. బలహీనులమైన మమ్మును ఈ బలమైన సమస్యలలో నుండి విడిపిస్తాడని మీ వైపు తేరి చూస్తూ ఉన్నారు. వారి మొరలను ఆలకించి వారి ప్రార్థనలకు జవాబునిచ్చి ఆ ఆపదల నుండి, కన్నీళ్ల నుండి వారిని గెలిపించుమని, వారి జీవితములను గొప్ప చేయుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.